హరే కృష్ణ. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి మందిరాన్ని మనం దర్శించుకోబోతున్నాం ఇప్పుడు. ఈ మందిరం తిరునెల్వేలి అనేటటువంటి ఒక పెద్ద సిటీ ఉంది తమిళనాడులో. ఆ సిటీలో ఉంది. ఆ సిటీ మదురై నుంచి ఒక 150 కిలోమీటర్లు, 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే చెన్నై నుంచి మనం చేరుకోవాలంటే 600 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి ప్రతిరోజు కూడాను ఒక కనీసం 10 ట్రైన్స్ ఉన్నాయి తిరునెల్వేలి వెళ్ళడానికి. అత్యంత ప్రసిద్ధి చెందినది. ఈజీగా మనం ఈ మందిరాన్ని చేరుకోవచ్చు. రైల్వే స్టేషన్ నుండి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి అయితే హాఫ్ కిలోమీటర్లోనే ఉంటుంది. కాబట్టి మనం ఈజీగానే ఈ మందిరాన్ని చేరుకోవచ్చు. తిరునెల్వేలిలో ఫేమస్ ఏంటంటే హల్వా. హల్వా ఎక్కడైనా ఫేమస్, అత్యంత టేస్టీ ఉందంటే తిరునెల్వేలి హల్వా అంటారనమాట. అంత ఫేమస్ హల్వా ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు సాక్షాత్తు పరమశివుడు, దేవాది దేవుడైనటువంటి శివుడు ఇక్కడ ఈ యొక్క ప్రదేశాన్నిలో ఉండేటటువంటి జనాల్ని రక్షించడం కోసం ఆయన అవతరించారు. అంత ప్రసిద్ధి చెందినటువంటి మందిరాన్ని ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నాం. ఈ మందిరం చూసుకుంటే చాలా విశాలమైనటువంటి మందిరం. ఒక రోజల్లా పడుతుంది ఈ మందిరాన్ని దర్శించుకోవడానికి. అంత పెద్ద మందిరం ఇది. మేమైతే రాత్రిపూట చేరుకున్నాము ఈ మందిరానికి. కాబట్టి లోపల విష్ణువు, శివుడు ఇద్దరు ఉంటారనమాట. మనం ఇప్పుడు చూస్తున్నది వెదుర్లు. ఒకప్పుడు తిరునెల్వేలి మొత్తం కూడా ఒక అరణ్యం అంట, అడవిలాగా ఉండేది. ఎక్కువ అంట వెదుర్లు ఉండేవంట. వెదురుల్ని సంస్కృతంలో వేణు అంటారు. వేణువనం అంటే వెదురులతో ఉండేటటువంటి అరణ్యం అని పేరు. ఒకప్పుడు దీన్ని వేణువనం అని పిలిచేవాళ్ళు. తర్వాత ఇది తిరునెల్వేలిగా మారింది. తిరునెల్వేలి అంటే తిరు అంటే ఒక గౌరవనీయమైనటువంటి సూచకం, నెల్లంటే వరి, వేల్ అంటే రక్షకుడు, రక్షించేవాడు అనేసి అర్థం. తిరునెల్వేలి అంటే వరి ధాన్యాల్ని శివుడు రక్షించాడు కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని తిరునెల్వేలి అని అంటారు. ఇక్కడ ఉన్నటువంటి భగవంతుణ్ణి నెల్లియప్పార్ అనే పేరుతో కూడా పిలుస్తారు, లేకపోతే వేణువననాథర్ అని పేరుతో పిలుస్తారు. ఎందుకంటే వెదుర్ల దగ్గర అవతరించారు కాబట్టి వేణునాథర్ అంటారు. వరి ధాన్యాన్ని రక్షించారు కాబట్టి నెల్లి అప్పార్ అని పేరుతో పిలుస్తారు. శ్రీ వైష్ణవులకు సంబంధించినటువంటి 108 అభిమాన క్షేత్రముల్లో ఇది ఒకటి. ఎందుకంటే ఇక్కడ విష్ణువు కూడా ఉన్నాడు. విష్ణువు ఎందుకున్నాడంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహానికి సాక్షిగా ఉన్నాడంట. అందువలన ఇక్కడ పెద్ద పెద్ద ఆచార్యులు కూడా ఈ మందిరాన్ని విజిట్ చేశారు కాబట్టి దీన్ని 108 అభిమాన క్షేత్రాల్లో ఒకటిగా భావించబడుతుంది. అభిమాన క్షేత్రాలు వేరు, దివ్య దేశాలు వేరు. 108 దివ్య దేశాలు కూడా ఉన్నాయి. ఇదైతే మాత్రం దివ్యదేశం కాదు, 108 అభిమాన క్షేత్రాల్లో ఒకటి. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి శిఖరాన్ని కైలాస శిఖరం అనే పేరుతో పిలుస్తారు. ఇది విశాలమైనటువంటి మందిరం, 14.5 ఎకరాలు కలిగినటువంటి మందిరం ఇది. తిరునెల్వేలి అంటే అసలు శివుడే అనమాట. అంతటి పెద్ద మందిరం ఇది. ఇక్కడ అమ్మవారి పేరు ఏం పేరు అంటే కాంతిమతి అమ్మన్ అనమాట. ఒకప్పుడు శివుని మందిరము, అమ్మవారు కాంతిమతి మందిరం కూడా వేరువేరుగా ఉండేవి, సపరేట్గా ఉండేవి. 16వ శతాబ్దంలో వడమలయప్ప అనేటటువంటి ఒక మహా ఆచార్యులు ఈ రెండు మందిరాల్ని కలపాలనేసి ఒక రకమైనటువంటి నిర్మాణాన్ని, ఇప్పుడు చూస్తున్నటువంటి ఆ నిర్మాణాన్ని ఏర్పాటు చేసి శివ పార్వతి మందిరాలకి కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మ్యూజికల్ పిల్లర్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్క పిల్లర్కి 48 చిన్న చిన్న పిల్లర్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క దాన్ని టచ్ చేసినట్టయితే రకరకాలైనటువంటి సౌండ్లు ఇస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా స్థల పురాణంలోకి మనం వెళ్ళినట్లయితే పార్వతీ అమ్మవారు కనిపించిందంట. ఇక్కడ ఉన్నటువంటి సమాజాన్ని ఏదో విధంగా రక్షించాలి అనేసి. వాళ్ళందరూ కూడా మహాశివభక్తులు. ఎప్పుడూ కూడా శివుడిని అమ్మవారిని ఎప్పుడు తలుచుకుంటూ ఉండేవాళ్ళు. దానివల్ల అమ్మవారికి చాలా కరుణ కలిగి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ రక్షించడం కోసము ఈ ప్రాంతానికే వేణువనానికి వచ్చి అమ్మవారు తపస్సు చేయడం జరిగింది. ఆ తపస్సుకి మెచ్చుకొని సాక్షాత్తు పరమశివుడు కైలాసం నుండి ఈ వెదుర్లు వద్దే ఆవిర్భవించడం జరిగింది. అయితే అమ్మవారి యొక్క కోరికకి మెచ్చుకొని వెంటనే ఈ యొక్క ప్రాంతంలో ఉండేటటువంటి భక్తులందరినీ కూడా స్వామివారు రక్షించడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక కథ కూడా అత్యంత ప్రాచుర్యంలో ఉంది. ఒక వేద శర్మ అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఆయన వరి పంట వేసేవాడు. వరి పంట వేసి చాలా బాగా పోషిస్తూ వచ్చినటువంటి ధాన్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వర్లకి సమర్పించేవాడు. అయితే ఒకానొక సమయంలో భారీ వర్షాల వల్ల వేసిన పంటల్లా పాడైపోయిందంట. అందువల్ల ధాన్యం మొత్తము పారుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ ఉంటే వెంటనే దేవాది దేవుడైనటువంటి శివుణ్ణి, ఆ పరమశివుణ్ణి ప్రార్థించగానే శివుడు వెంటనే కంచిలాగా ఏర్పడి ఆ యొక్క ధాన్యము తామ్రపర్ణి నది అనేసి ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది, ఈ టౌన్కి దగ్గరలోనే. అందులోకి వెళ్ళిపోకుండా వరి ధాన్యాన్ని రక్షించాడంట ఒక కంచిలాగా ఏర్పడి. అందువలన అప్పటి నుంచి కూడా శివుణ్ణి తిరునల్వేల్ నెల్లియప్పన్, నెల్ అంటే వరి ధాన్యం అని అర్థము. వరి ధాన్యాన్ని రక్షించాడు కంచిగా ఏర్పడి కాబట్టి నెల్లియప్పన్ అనేసి, ఇంకా తిరునెల్వేలి అనేసి ఈ ఊరికి పేరు వచ్చింది. ఇక్కడ అమ్మవారు అయితే చాలా ప్రసిద్ధి, కాంతిమతి అమ్మవారుగా భావించబడుతుంది. భక్తుల యొక్క అజ్ఞానాన్ని, ఏదైతే అజ్ఞానం అయితే ఉంటుందో ఆ అజ్ఞానాన్ని, అంధకారాన్ని తొలగివేసి దివ్యమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటారంట. అంతటి అద్భుతమైనటువంటి క్షేత్రం. ఈ యొక్క మందిరం చూసుకున్నట్లయితే ఆశ్చర్యమేస్తుంది. ఎక్కడ చూసినా శిల్పకళ, ఎక్కడ చూసినా శిల్ప సౌందర్యం. అంతేకాకుండా శివుడు 5 ప్లేసుల్లో డ్యాన్స్ చేసినాడు, నాట్యం చేసినాడు. ఆ 5 ప్లేసుల్లో ఒకానొక ప్లేసు మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నది. ఆ 5 ప్లేసుల పేర్లు చెప్తాను చూడండి. ఒకటి చిదంబరంలో డ్యాన్స్ చేసినాడు. ఆ చిదంబరంలో డ్యాన్స్ చేసినటువంటి ప్లేస్ని పూర్ణి సభ అని పేరుతో పిలుస్తారు. నటరాజస్వామి మందిరంగా ఏర్పడింది. నటరాజస్వామి అక్కడ నాట్యం చేసి అక్కడ ఉన్నటువంటి సభని బంగారంతో తయారు చేయబడినటువంటి సభగా భావించబడింది. రెండోది ఏమొచ్చి మీనాక్షి మందిరం, అది సిల్వర్ సభ అంటారంట. వెండితో తయారు చేయబడినటువంటి రజిత సభ, రజితం అంటే వెండి కాబట్టి దాంతో తయారు చేయబడింది. ఇంకా మూడోది చూసుకున్నట్లయితే కుట్రాలం అనేసి ఒకటి ఉంది ప్లేసు, అక్కడ కూడా శివుడు నాట్యం చేశాడు. అక్కడ ఉన్నటువంటి సభ పేరు చిత్ర సభై అని పేరుతో పిలుస్తారు, చిత్రాంబలం అనే పేరుతో పిలుస్తారు. అక్కడ వాటర్ ఫాల్స్ ఒకటి ఉంటాయి, చాలా బాగుంటుంది, కంపల్సరిగా మనం దర్శించుకోవాల్సిందే. ఇంకొక నాలుగోది ఏమంటే చెన్నైకి దగ్గరగా ఉంది తిరువన్నాలగాడు. తిరువన్నాలగాడు అని పేరుతో పిలుస్తారు, రత్న సభై అని పేరుతో పిలుస్తారు. అది ఎర్రటి రత్నములతో తయారు చేయబడినటువంటి సభ అంటే అక్కడ కూడా శివుడు నాట్యం చేశాడు. ఇంకా ఐదవదే ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నది తిరునెల్వేలి. కాపర్తో తయారు చేసినటువంటి సభ అంట. ఇక్కడ కూడా శివుడు నాట్యం చేశాడు. అందువలన ఇక్కడ చాలా పిల్లర్స్ ఉంటాయి. అందులో కొన్ని పిల్లర్స్ అయితే మ్యూజిక్స్ సౌండ్ వస్తుందన్నమాట.
సంగీత శాస్త్రానికి అనుగుణంగా ఉండేటట్లు ఇక్కడ మ్యూజిక్ అనేది మనకు వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అనేక రకాలైనటువంటి ఫెస్టివల్ జరుగుతాయి. అందులో బ్రహ్మోత్సవం శివుడికి జూలై మాసంలో, జూన్ జూలై మధ్యలో ఆని అనేటటువంటి తమిళ మాసంలో బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఆ బ్రహ్మోత్సవాలకైతే చుట్టుపక్కల నుంచి లక్షల మంది జనాలు వస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది తిలకించడానికి. ఇంకా చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి పండగల్లో శివరాత్రి అనేది అత్యంత పెద్ద పండగ. ఇంకా మాస శివరాత్రులు ఉంటాయి. మాస శివరాత్రుల్లో కూడా మనకి సోమవారు అనేక రకమైనటువంటి భక్తులకి దర్శనమిచ్చి భక్తులందరినీ కూడా కాపాడుతూ ఉంటారు. అంతేకాకుండా శివుడు తన భక్తులకి యముడి నుంచి కూడా, మరణం నుంచి కూడా కాపాడాడు అనేసి అనేక రకాలైనటువంటి స్థల పురాణాల్లో చెప్పబడింది. ఎప్పుడైతే శివుడికి పార్వతికి మధ్య వివాహం జరిగిందో ఆ సమయంలో విష్ణువు పార్వతీ అమ్మవారికి అన్నయ్య అయినటువంటి శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు సాక్షిగా వచ్చి ఒక్కొక్క దగ్గర కూడా పెద్ద పెద్ద విగ్రహాలు, చాలా అద్భుతంగా చెక్కినటువంటి రాతి విగ్రహాలు మనం చూడవచ్చు. అదేవిధంగా పెద్ద నందీశ్వరుడు మనకి దర్శనమిస్తారు. చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి మనం ఈ మందిరానికి వెళ్ళినప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివ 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 అంటూ నిరంతరం కూడా మనము జపించుకుంటూ ఉండాలి. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నట్టు శివుని యొక్క పర్మిషన్ లేనిదే ఏమీ జరగదు. కాబట్టి శివుని యొక్క కరుణ పొందడానికి మనం నిరంతరం కూడా ప్రయత్నిస్తూ ఉండాలి. ఇప్పుడు చూస్తున్నవే మ్యూజిక్ పిల్లర్స్. ఒక్కొక్క పిల్లర్ కూడాను చాలా పెద్ద పిల్లరు. ఒక్కొక్క పిల్లర్కి 48 చిన్న పిల్లర్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి ధ్వనిని ప్రదర్శిస్తుంది. చాలా బాగుంటుంది టెంపుల్. కాబట్టి కంపల్సరిగా దర్శించి జన్మని సార్థకం చేసుకోగలరు. ఓం నమ శివాయ. హర హర శంభో శంకర.